ఎందుకు పోతారు? ఎందుకు నా డోర్
డోర్ వేయండి సార్, డోర్ వేయకుండా మీరు ప్రెస్ చేస్తారు.
సైడ్ రాండి సార్, ఎదురుగా నిలబడి ఉన్నారు.
పక్క రాబాయ్ పని బాయ్ వెనకాల రాబాయ్.
కనిపించావా?
మేడం ఇటు చూడండి.
ఎంతమంది ఉన్నారు స్టూడెంట్స్?
అన్నా కొంచెం సైడ్ నుంచి
సైడ్ నుంచి నాన్న, కాదని లేదు.
ప్రదీప్.
G+5 G+5. అప్పుడు ఏమవుతుందంటే పైన 10 రూములు వస్తాయి, కింద రూమ్ వస్తుంది, 11 రూములు.
47 పార్కులు ఉంటే మొత్తం 47 పార్కులు ఉన్నాయి.
ఫోన్ పెట్టిన పని కదిలిందంటే
ఆ 47 పార్కులలో 43 పార్కులు టేకప్ చేసాం, 35 అయిపోయినాయి. మిగతాయి కూడా బహుశా ఈ నెలాఖరాకు కానీ లేకుంటే నెక్స్ట్ మంత్ 15 పూర్తవుతాయి. ఇప్పుడు స్కూల్స్ టేకప్ చేసాం. నెల్లూరులో 55 స్కూల్స్ ఉన్నాయి, 1 2 కాదు 55 nellore సిటీలోనే. వీటిలో 15 హై స్కూల్స్ ఉన్నాయి, 15 స్కూల్స్, హై స్కూల్స్. ఈ 15 హై స్కూల్స్ని అప్గ్రేడ్ చేయాలనే ఉద్దేశంతో విఆర్ హై స్కూల్ని యాక్చువల్గా టేకప్ చేశాను. విఆర్ హై స్కూల్ని మా పిల్లల యొక్క సపోర్టు మరియు ఎన్సిసి కంపెనీ వాళ్ళ సపోర్టు
సాయానికి వస్తుంది అది నాకు తెలుసులే పని.
ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కంటే బెటర్గా తీర్చిదిద్దారు.
నువ్వు కాపీ చేసుకుని వాడు.
ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కంటే ఎంతో చాలా బ్రహ్మాండంగా తీర్చిదిద్దారు. అక్కడ ఎడ్యుకేషన్ కూడా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ చేస్తున్నారు. అదే పద్ధతిలో నెల్లూరులో ఉన్న అన్ని స్కూల్స్ 2000 29 ఎలక్షన్స్ కల్లా ఏ స్కూల్స్ అయితే చేయాలో చేయడానికి నిర్ణయించుకొని ఫస్ట్ ఫేజ్లో హై స్కూల్స్లోనే లోయర్ కాస్ట్ అంటే new act, new education act, central new education act ప్రకారం నర్సరీ టు 12th ఈ 15 స్కూల్స్లో వచ్చే విధంగా వర్కౌట్ చేస్తున్నాం. నర్సరీ నుంచి nursery, PP1, PP2, first class to 12th class. అయితే ఇవి చేయాలంటే ఒక 40 రూములు కావాలి. క్లాస్ రూములు కానీ, ల్యాబ్స్ కానీ, స్టాఫ్ రూమ్ కానీ, హెడ్ మాస్టర్ రూమ్స్ కానీ, డైనింగ్ హాల్ కానీ 40 రూములు. నెల్లూరులో ఉన్న 15 హై స్కూల్స్ని యాక్చువల్గా విజిట్ చేశాను. అధికారులకు ఆదేశించాను వీలైనంత తొందరలో ఎస్టిమేషన్ చేయమని. లాస్ట్ టైం వచ్చినప్పుడు కొన్ని స్కూల్స్ చూశాను. ఇవాళ మళ్ళా నవాపేటలో ఉండే స్కూలు, ఏసీ నగరు, రామూర్తి నగరు, ఈ 3 హై స్కూల్స్ని విజిట్ చేయటం, అధికారులతో మాట్లాడాను. ఎలా చేస్తే ఈ 40 రూములు వస్తాయి, ఎందుకంటే ఒక స్కూల్ అంటే దానికి అన్ని ఫెసిలిటీస్ ఇవ్వాలి, గ్రౌండ్ ఇవ్వాలి, పిల్లలకి చక్కగా ల్యాబ్స్ ఉండాలి, కంప్యూటర్ ల్యాబ్స్ ఉండాలి, ఈరోజు రోబోటిక్ ల్యాబ్స్ ఉండాలి, physics lab, chemistry lab, biology lab, తర్వాత dance room, music room, other activities room, ఇలా అనేక ఉండాలి. అవన్నీ ఉండాలంటే ఒక 40 రూముల వరకు కావాలి. అనేక మంది దాతలు ముందుకొచ్చారు. దేశ విదేశాల నుంచి నేనే మాట్లాడాను. వాళ్ళందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. విఆర్ హై స్కూల్ ఎట్లయితే చేసాం అలాగాను ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో కూడా వచ్చే సంవత్సరం జూన్ 12వ తేదీకి న్యూ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యేకి ఈ యొక్క 15 స్కూల్స్ని ఫస్ట్ రెనోవేట్ చేయడం జరుగుతుంది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.